sabarimala ayyappa దర్శన వేళలు పొడిగించారు ఆలయ అధికారులు. దర్శన సమయాన్ని 18 గంటలకు పొడిగించారు. sabarimala ayyappa దర్శనాల కోసం టైం స్లాట్ బుకింగ్ తప్పనిసరి చేశారు. ఉదయం 3 గంటల నుంచి 1 గంట వరకు, మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు మొత్తం 18 గంటల పాటు స్వామివారి దర్శనానికి అవకాశం కల్పించారు. వర్చువల్ క్యూ బుకింగ్స్ ద్వారా ఈ ఏడాది నిత్యం 80,000 మందికి దర్శనాలు కల్పించాలని నిర్ణయించారు. ఇందులో 70,000 మందికి ఆన్లైన్లో వర్చువల్ క్యూ టికెట్లు బుక్ చేసుకునేందుకు అవకాశం కల్పించారు. మరో 10,000 మందికి శబరిమలలోనే 3 ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లలో టికెట్లు అందించనున్నారు అధికారులు. sabarimala ayyappa దర్శన వేళలు పొడిగించారు ఆలయ అధికారులు. దర్శన సమయాన్ని 18 గంటలకు పొడిగించారు. sabarimala ayyappa దర్శనాల కోసం టైం స్లాట్ బుకింగ్ తప్పనిసరి చేశారు. ఉదయం 3 గంటల నుంచి 1 గంట వరకు, మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు మొత్తం 18 గంటల పాటు స్వామివారి దర్శనానికి అవకాశం కల్పించారు. వర్చువల్ క్యూ బుకింగ్స్ ద్వారా ఈ ఏడాది నిత్యం 80,000 మందికి దర్శనాలు కల్పించాలని నిర్ణయించారు. ఇందులో 70,000 మందికి ఆన్లైన్లో వర్చువల్ క్యూ టికెట్లు బుక్ చేసుకునేందుకు అవకాశం కల్పించారు. మరో 10,000 మందికి శబరిమలలోనే 3 ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లలో టికెట్లు అందించనున్నారు అధికారులు.